హాయ్ హలో అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ కాకరకాయ వేపుడు అండి. ఈ కాకరకాయ వేపుడు చేదు లేకుండా మంచిగా కరకరలాడుతూ మంచి రుచి వాసనతోటి ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో మనం ఈ వీడియో చూసేద్దాం. ముందుగా దీనికోసం నేనైతే ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయలు తీసుకొని చూడండి, ఈ పైన ఈ గెనుపులు లాంటివి ఉంటాయి కదా, లైట్గా తీసేసుకోవాలి. అవి మరీ నున్నగా చేసేయకుండా పై గెనుపుల వరకు తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా లైట్గా తీసుకొని శుభ్రంగా కడిగి ఇప్పుడు వీటిని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ సైజు ముక్కలైతే ఫ్రై చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ముక్కల్లోకి ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి ఇదంతా బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక పావు గంట నుంచి అరగంట వరకు అలా వదిలేయాలి. అలా వదిలేయడం వల్ల ముక్కలోని వాటర్ అంతా బయటకు వస్తుంది. చూడండి, ఒక అరగంట తర్వాత చూడండి ముక్కలన్నీ తేమగా అయిపోయాయి. ఉప్పు వేసాం కదా, ముక్కల్లోని వాటర్ అంతా ఇలా గట్టిగా పిసుక్కుంటూ వాటర్ అంతా తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చేదు పోతుంది. ఉడకబెట్టి పిండితే కాకరకాయలోని అంతా పోతుందండి. అలా కాకుండా ఇలా కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా పిసికి వాటర్ తీసేసుకుంటే చేదు పోతుంది. కాకరకాయ తినేదే చేదు కోసం కదండి. అసలు ఇలా కూడా పిండకుండా డైరెక్ట్గా తింటే చాలా మంచిదండి. కానీ మనం తినలేం కాబట్టి ఇలా లైట్గా పిండుకొని ఉప్పు పసుపు వేసి ముక్కలన్నీ అలాగే పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చగా దంచుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. అందులో ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు ఇందులో వేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. కొంచెం ముక్క వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కాకరకాయ ముక్కలు కూడా బాగా వేగే వరకు కొంచెం సేపు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. మనం ముక్కల్లో వేసి పిండి వేసుకున్నాం కాబట్టి ఎంతో కొంత ముక్కకు పడుతుంది. అందుకే కొంచెం తగ్గించి వేసుకుంటే కావాలంటే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. పసుపు ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగేసరికి మనం ఇందులోకి కారం పొడి రెడీ చేసుకుందామండి. పక్క స్టవ్ మీద కళాయి పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఒక అర స్పూను ధనియాలు, ఒక పావు స్పూను జీలకర్ర వేసుకొని అవి కూడా వేగిన తర్వాత ఒక కరివేపాకు రెమ్మ కూడా కొంచెం వేసుకొని అది వేగిన తర్వాత ఒక స్పూను పెద్ద స్పూన్తో ఒక స్పూను నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు త్వరగా వేగిపోతాయండి, మాడిపోకుండా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకొని చల్లారిన తర్వాత ఇవి పొడి చేసుకోవాలి. అలాగే మధ్య మధ్యలో ఈ ముక్కలు కూడా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం వేయించుకున్నవి పొడి చేసుకున్న తర్వాత ఇందులో ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక నాలుగు చిన్న చిన్నవి ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కారం పొడిలో దంచుకుంటే మంచి వాసన వస్తుంది, మంచి రుచి కూడానండి. ఇలాగా దంచుకున్న తర్వాత ఈ కారం పొడి గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, ఈ కాకరకాయ ముక్కలు కూడా చక్కగా పొడి పొడిగా వేగిపోయాయండి, చక్కగా కరకరలాడుతూ వేగిపోయాయి. ఇప్పుడు మనం దంచుకున్నటువంటి కారం పొడి ఇందులో వేసుకొని బాగా లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోవాలి ఒక నిమిషం పాటు. ఇది ఎక్కువసేపు వేయించక్కర్లేదండి పొడి వేసిన తర్వాత, ఎందుకంటే మనం వేయించుకొని చేసుకున్నటువంటి పొడి కాబట్టి మనం ఎక్కువసేపు వేయించుకోనక్కర్లేదు, ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. వాసన మాత్రం సూపర్గా వస్తుందండి. నువ్వుల పొడి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసి పొడి చేసాం కదా, సూపర్గా ఉంటుంది. ఇది పప్పు టమాటాతో కానీ సాంబార్తో కానీ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. లేదంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా ఫ్లేవర్ కానీ రుచి కానీ చాలా బాగుంటుంది. కాకరకాయ ముక్కలు కూడా మంచి క్రిస్పీగా వేగుతాయండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.